నమస్తే, welcome to ANN news. ఒక 3-4 రోజులుగా అటు మీడియాలో యూట్యూబర్స్ కూడా కొంతమంది ఒక ప్రచారం చేస్తున్నారు. 3-4 రోజుల క్రితం Maoist పార్టీకి సంబంధించిన 2024 Maoist party polit bureau document ఒకటి బయటకు వచ్చింది. అది ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది మరొక చర్చ, కానీ అది బయటకు వచ్చింది చర్చనీయాంశంగా ఉంది. ఆ డాక్యుమెంట్లో 2024లోనే Maoist పార్టీ ఆయుధాలు వదిలేసి సాయుధ విరమణ చేసి బయటకు వచ్చేయాలని నిర్ణయించుకుంది అని TV9 మొదట ఆ ప్రచారం మొదలుపెట్టింది. ఆ తర్వాత యూట్యూబర్స్ కూడా ఒకరిద్దరు ఆ ప్రచారం మొదలుపెట్టారు, ప్రచారం చేస్తున్నారు ఈ రోజుకి. అయితే అది నిజంగానే 40 పేజీల డాక్యుమెంట్లో ఆ విషయం ఉందా, లేకుండానే వీళ్ళు ప్రచారం మొదలుపెట్టారు? అలాగే ఆ డాక్యుమెంటులో ఉన్నదని చెప్తున్న ఏదైతే యూట్యూబర్స్ చెప్తున్నారో దాన్ని వక్రీకరిస్తున్నారా? పర్టికులర్గా వాళ్ళు చెప్తున్న అంశం ఏంటి? ఈ విషయాలపై మాట్లాడడానికి వాళ్ళ సీనియర్ జర్నలిస్టు విశ్లేషకులు భరద్వాజ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు TV9 ప్రచారం చేసింది కావచ్చు, ఇప్పుడు కొంతమంది యూట్యూబర్స్ మాట్లాడుతున్నది కావచ్చు, 2024 polit bureau Maoist party polit bureau డాక్యుమెంట్గా చెప్తున్న దాంట్లో సాయుధ పోరాటం విరమించాలనే అంశం ఉన్నదా?
అలా ఏమీ క్లియర్గా లేదండి. చాలా స్పష్టంగా వాళ్ళు దానిలో ఒక విషయం చెప్పారు.
క్లియర్గా అని కాదు, అసలు మామూలు
అదేంటంటే సైనిక నిర్మాణాలకు సంబంధించి మరింత పటిష్టవంతంగా మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది అని చెబుతూ ఈ లిబరేషన్ ఆర్మీలో ఉన్నటువంటి అన్యవర్గ భావజాలాన్ని వీటిని తొలగించుకుని మనం మరింత మిలిటరైజ్ అయ్యి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. లూజ్ మెకానిజం ఉంది కొన్ని చోట్ల అని కూడా వాళ్ళ దానిలో ఆత్మవిమర్శ చేసుకున్నారు. ఆత్మవిమర్శ అని కూడా అనకూడదు, కొన్ని ధోరణులను వాళ్ళు గుర్తించి మాట్లాడుకున్నారు, డిస్కస్ చేసుకున్నారు. ఈ చేసుకున్న క్రమంలో ఇవన్నీ పరిహరించుకుని మనం మరింత పకడ్బందీగా సాయుధ పోరాటాన్ని కొనసాగించాలి అనేది, యుద్ధం చేయడం తప్ప వేరే మార్గం లేదు అనేది దానిలో క్లియర్గా ఉన్నది. కావాలంటే నేను దానిలో చివరి పేరా చదివి వినిపిస్తాను. దాని స్పిరిట్ అర్థమైతే టోటల్ డాక్యుమెంట్లో ఏముందో అర్థమవుతుంది.
అంటే కొంతకాలంగా వెనకంజలో ఉన్నామనే విషయం వాళ్ళు ఒప్పుకున్నారు ఆ డాక్యుమెంట్లో.
అంటే వెనుకంజలో ఉన్నాము అనేది స్పష్టమే. వాళ్ళేంటి ఎవరైనా చెప్తారు కదా అది. ఇప్పుడు శత్రువు విపరీతమైనటువంటి మిలిటరీ, ఇది స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నిర్బంధం వేరు, పీపుల్స్ వార్ పార్టీ మీద కానీ Maoist పార్టీ మీద కానీ 24కి ముందు నడిచింది నిర్బంధము అనుకుంటే చాలా స్పష్టంగా ఇప్పుడు యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధంలో సైనిక పటాలాలను మోహరించారు అక్కడ. ఈ సైనిక పటాలాల మోహరింపుకి ముందు పరిస్థితి వేరు, ఈ మోహరించిన తర్వాత ఈ యుద్ధ పరిస్థితి వేరు. వాళ్ళు ఆయుధాలను ప్రయోగిస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు ఏది సైనిక పటాలాల దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు, ఒక దేశంతో యుద్ధం చేసేటువంటి మెకానిజంతో వాళ్ళు వచ్చి ఇక్కడ Maoist పార్టీ మీద యుద్ధం ప్రకటించారు. దీన్ని ఇప్పుడు రెండు పక్షాల మధ్య ఉన్నటువంటి సైనిక బలగాలు వాటి కెపాసిటీస్ని బేరీజు వేసుకుని మాట్లాడాలి కదా. ఆ సందర్భంగా విపరీతమైన నష్టాలు జరిగినాయి. అది సహజంగానే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి విషయం. అంత మాత్రం చేత ఇదేదో తిరోగమన పద్ధతిలో ఉంది అని కాదు, వెనుకంజలో ఉన్నాము అనేది ఒక అవగాహనకు సంబంధించిన వ్యవహారం. దీని నుంచి ఎలా అధిగమించాలి, ఈ పరిస్థితిని ఎలా అధిగమించి ముందుకు వెళ్ళాలి అనేటువంటిది మిగిలిన చర్చ.
అదే అధిగమించాలి అని చెప్పారు, అందులో భాగంగానే సాయుధ పోరాటం విరమించాలని చెప్పారు అనేది వీళ్ళు చేస్తున్న కొన్ని ప్రచారం.
అలా చాలా స్పష్టంగా వాళ్ళు ఏమీ చెప్పలేదు. స్పష్టంగా అని నేను ఎందుకు అంటున్నానంటే ఆ వాక్యం ఎక్కడా లేదు దానిలో. సాయుధ పోరాటాన్ని విరమించాలి, లేకపోతే తాత్కాలికంగా విరమించాలి, రేపు పొద్దున మనం బలగాలు కూడదీసుకున్న తర్వాత యుద్ధానికి రావాలి, ప్రస్తుతానికి ఇంకెక్కడికో వెళ్ళిపోవాలి అనే మాట అయితే ఎక్కడా లేదు.
అంటే చేస్తున్న పోరాటం కొనసాగించాలని ఉందా?
కొనసాగించాలని స్పష్టంగా ఉంది.
అదే మీరు ఇందాక అంటున్నారు డాక్యుమెంట్లో, డాక్యుమెంట్ చివరిలో ఉన్నది.
చివరి పేరా చదివితే స్పిరిట్ అర్థమవుతుందండి.
ఓకే,
వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే సైనిక పరంగా వాళ్ళ నిర్మాణంలో, అంటే పీపుల్స్ గెరిల్లా ఆర్మీకి సంబంధించి నిర్మాణపరమైనటువంటి కొన్ని అంశాల్లో ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ఈ యుద్ధ వాతావరణాన్ని సీరియస్గా పర్సూ చేయాలంటే మనం మరింత శక్తివంతంగా తయారవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నీడ్ ఫుల్ఫిల్ చేయటాని కోసం మనం ఏం చేయాలో అది ఆలోచించుకుందాం అనేది ఉన్న పరిస్థితిని ఒక్కసారి పర్యవేక్షించుకుని వాళ్ళు సమీక్షించుకుని ఈ వచ్చినటువంటి కొత్త ప్రమాదం నుంచి పార్టీని, ప్రజల్ని ఎలా కాపాడాలి అనేది వాళ్ళు రాసుకున్నటువంటి ఒక డాక్యుమెంట్, దానికి సంబంధించిన అవగాహన. దాన్ని పోరాట విరమణ డాక్యుమెంట్గా ఎలా మాట్లాడతారు అసలు? ఆ స్వీయ లోపములు తెలుసుకోవడం కోసం జరిపేటువంటి కార్యక్రమంలో, అంతఃసమీక్ష కార్యక్రమంలో
అంటే చాలా నష్టాలు జరిగాయి అవి మాట్లాడారు డాక్యుమెంట్.
అవును నష్టాలు జరుగుతున్నాయి కదా, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఎవరు కాదన్నారు? చాలా స్పష్టంగా వాళ్ళు డ్రోన్లు వాడుతున్నారు, టెక్నాలజీ వాడుతున్నారు, ఎవరు ఎక్కడున్నారో కనిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇంత టెక్నాలజీలో సాయుధ పోరాటం చేయటం సాధ్యం కాదు అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు.
అది వాళ్ళు కూడా తెలుసు స్పష్టంగా. ఇక్కడ స్పిరిట్ని చంపేసేటువంటి ప్రోగ్రాం ఒకటి జరుగుతుంది. ఆ స్పిరిట్ని చంపేయటం కోసమే ఈ సాయుధ పోరాట తాత్కాలిక విరమణ అనే పదాన్ని విపరీతంగా వాడుతున్నారు, సర్క్యులేట్ చేస్తున్నారు. ఇది వీళ్ళేదో వ్యూహంగా మాట్లాడుతున్నామని అనుకుంటున్నారు, కానీ కొంతమంది వ్యూహం కాదు, అది వ్యూహం కాదు. చాలా స్పష్టంగానే పార్టీ మీద జరుగుతున్నటువంటి దాడి అలాగే చూడవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రచారాలు ఆ డాక్యుమెంట్లో ఎక్కడా కూడా వాళ్ళు ఏ పద్ధతిలోనూ సాయుధ పోరాట విరమణ అనేది సూచనప్రాయంగా కూడా చెప్పలేదు.
అంటే ఒక యూట్యూబర్ అయితే వాళ్ళు సాయుధ పోరాటం విరమించాలని నిర్ణయించుకున్నారు, ఆయుధాలు వదిలేద్దామనుకున్నారు. కానీ బయటి మేధావులు, బయట వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి సాయుధ పోరాటం కొనసాగించేటట్టు చేస్తున్నారు. వేణుగోపాల్ వాళ్ళు అందులో భాగంగానే విరమించారు, కానీ బయట వాళ్ళు ఒత్తిడి తెచ్చి కొంతమందితో నడిపిస్తున్నారు అనేది ఆ యూట్యూబరు విషయం కక్కాడు.
ఇప్పుడు ఒకటే ఉదాహరణ, విషం కక్కుతున్న మాట వాస్తవం.
నిజం చెప్పాలంటే
అయితే ఇక్కడ స్పష్టంగా చూడాల్సింది ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ మాట్లాడుతున్నారు. ఈ యూట్యూబర్లు అలాగే టీవీ ఛానల్స్ వాళ్ళు మాట్లాడటం కాదు, చాలా క్లియర్గా ఆసన్న తర్వాత వేణుగోపాల్ వాళ్ళిద్దరూ మాట్లాడిన విషయాల్లో పార్టీ ఈ నిర్ణయం తీసేసుకుంది.
వేణుగోపాల్
ఆయన మొదట సాయుధ పోరాట తాత్కాలిక విరమణ అని పార్టీ పేరుతో ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన పార్టీకి సంబంధం లేదు అని ప్రకటన వచ్చింది. మళ్ళీ ఆ ప్రకటన తనంతటి తాను ఎలా చేస్తాడు? పార్టీ తను చెప్పుకోవాలి కదా, నా పేరు అభయ్, నేను పార్టీ లైన్తో విభేదిస్తున్నాను, కాబట్టి నేను సరెండర్ అయిపోవాలనుకుంటున్నాను, లొంగుబాటు తప్ప వేరే మార్గం లేదు అని తను ఒక లెటర్ రాసి విడుదల చేసుకోవచ్చు. కానీ పార్టీ మొత్తంగా పందా మార్చుకుందని ఎలా చెప్తాడు ఆయన? చెప్పాడు. ఆ తప్పు జరిగింది. ఆ తప్పు చేసినప్పుడే ఆయన ఇంటిగ్రిటీ రాడార్లోకి వచ్చింది. ఆయన ఇంటిగ్రిటీ ప్రశ్నార్థకంగా మారింది ఆ సందర్భంలోనే. దాని కొనసాగింపుగా ఆయన వరుసగా విడుదల చేసిన లెటర్లన్నీ ఆయన ఇంటిగ్రిటీ ఏమిటో ప్రపంచానికి స్పష్టంగా తెలిపేసినాయి, అయిపోయింది. ఆయన రకరకాల పద్ధతుల్లో ఇప్పుడు కూడా ఆయన రాస్తున్నటువంటి ఉత్తరాలు, పూర్వ మావోయిస్టులు అనే పేరుతో వచ్చినటువంటి లేఖలు, వీటన్నిటిలోనూ బకెట్ల కొద్దీ అబద్ధాలు పోస్తున్నాడు ఆయన. అంటే తను ఇప్పుడు ఏ ఆర్గ్యుమెంట్ని అయితే ఇప్పుడు స్టేట్ చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ని చాలా స్పష్టంగా వాళ్ళు భుజానికి ఎత్తుకుంటున్నారు. అందులో భాగంగానే ఆసన్న ఈ మధ్య కాలంలో అన్నటువంటి ఒక మాట, స్టేట్కి మైనింగ్ అక్కర్లేదా, వేణుగోపాల్ స్టేట్కి మైనింగ్ అక్కర్లేదా అన్నాడు.
వేణుగోపాల్
స్టేట్కి మైనింగ్ అక్కర్లేదు, ఏ స్టేట్కి,
రాజ్యానికి ఇంకా స్టేట్కి
ఏ రాజ్యానికి?
ఇప్పుడు అక్కడ గొడవ ఏమిటి? అడవుల్ని కబళించేస్తున్నారు, అడవుల్ని కబళించేస్తున్నారు అన్నప్పుడు ఈ రీసెంట్గా ఈ లొంగుబాట్ల పరంపర మొదలైన తర్వాత వేణుగోపాల్ గారి సతీమణి ఆవిడ సరెండర్ అవటానికి కొంచెం ముందు వెనకగా సరెండర్ అయినటువంటి ఒక ఆదివాసి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో, మేము అనారోగ్యం వలనో మరొక విధంగానో సరెండర్ అయ్యాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితి బాగాలేదనేది అర్థమవుతోంది. వాళ్ళు చాలా స్పష్టంగా ఇక్కడ మమ్మల్ని అందరినీ గెంటేసే ప్రోగ్రాం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మావోయిస్టులు ఉన్నా లేకపోయినా జనం వాళ్ళంతట వాళ్ళు తిరుగుబాటుకు వెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి తిరుగుబాటు ప్రజలు స్వచ్ఛందంగా టేకప్ చేసి రోడ్డు మీదకి వస్తే దీన్ని ఆపడం ప్రభుత్వం వల్ల అవుతుందని నేను అనుకోవడం లేదు అన్నాడు. అది స్పిరిట్.
సరే, అంటే ఇప్పుడు ఈ బయటి వాళ్లే ఒత్తిడి చేసి మావోయిస్టులను పోరాటం చేసేట్టు చేస్తున్నారు అని ఒక <laughs> యూట్యూబర్ చేసిన విమర్శ, దాని మీద ఏంటి?
ఇప్పుడు బయట వాళ్ళు ఏదో వీళ్ళకి ఏమిటి ప్రయోజనం, ఎవరికి ప్రయోజనం? ఇప్పుడు బయట సాయుధ పోరాటం గురించి మాట్లాడటం అంటే స్పిరిట్ గురించి మాట్లాడటమే, దాని ఇంటిగ్రిటీ గురించి మాట్లాడటమే. ఇది స్వార్థ ప్రయోజనం అని ఎట్లా అంటున్నారు? ఈ మాట్లాడుతున్న వాళ్ళందరూ స్టేట్ సర్వేలెన్స్లో ఉన్నారు, స్టేట్ వీళ్ళందరి మీద నిఘా పెట్టింది. నేను ఇంకా స్పష్టంగా చెప్తున్నాను, వేణుగోపాల్ని అలాగే ఆసన్నని వాళ్ళని క్వశ్చన్ చేసిన వాళ్ళ మీద రాజ్యం చాలా డేగ కన్ను వేసి ఉంది అనటానికి ఒకటే ఉదాహరణ. మేము ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతుంటే దాన్ని క్లోజ్ చేయించారు. నా పేరుతోనే నడుస్తున్నటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని వాంటెడ్గా ప్రెజరైజ్ చేసి క్లోజ్ చేయించారు. ఎందుకు? వాళ్ళకేం సంబంధం? వేణుగోపాల్ లేకపోతే ఆసన్నల గురించి మాట్లాడితేనే ఒప్పుకోనటువంటి పరిస్థితి ఉంది వాళ్ళకి. ఎందుకుందంటే వీళ్ళు అక్కడ కూర్చుని ఉన్నారు, వాళ్ళ ఒళ్ళో కూర్చుని మాట్లాడుతున్నారు. వీళ్ళు మాట్లాడుతున్నారు అనేది చాలా స్పష్టం. వాళ్ళని సేఫ్ గార్డ్ చేసే ప్రయత్నంలో పోలీస్ యంత్రాంగం ఉంది. ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడటం అంటే స్టేట్కి టార్గెట్ అవటమే ఓపెన్గా. ఎందుకు చేయాలి ఈ పని? ఏం సాధించాలని? నిర్బంధాన్ని ఇంట్లోకి ఆహ్వానించలేం కదా. కానీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? జరుగుతున్నది విద్రోహం కాబట్టి ఈ విద్రోహ సందర్భంలో కనీసంగా స్పృహ ఉండి మాట్లాడకపోవడం ద్రోహం చేయటమే. అందుకని ఆ విద్రోహంలో భాగస్వామ్యం తీసుకోలేక మాట్లాడటమే.
అంటే బయట హైదరాబాద్లోనూ ఇంకో చోట ఉన్న ఒక నలుగురు వాళ్ళ అభిప్రాయం మేరకి సాయుధ పోరాటం విరమించాలనో చేయాలనో ఒక అభిప్రాయం చెప్తే, ఒక సాయుధ పోరాటం చేస్తున్న పార్టీ వీళ్ళ అభిప్రాయం మీద ఆధారపడి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా అసలు?
ఎలా తీసుకుంటుందండి ఎవరైనా? ఇప్పుడు ఇక్కడ బయట ప్రపంచం ఏం మాట్లాడుతుందో జస్ట్ చూస్తారు వాళ్ళు. ఆ డాక్యుమెంట్లో కూడా ఉంది అది చాలా క్లియర్గా. ఆ చివరి పేరా అని చెప్పాను నేను, దానిలో వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మనకి ఇప్పటికీ బయట అనేక ప్రజా సంఘాల్లో మన యూనిట్లు ఉన్నాయి, మన మనుషులు ఉన్నారు, మనం వీటిని యాక్టివేట్ చేసి మనం ఒక కొత్త వెల్లువ క్రియేట్ చేయటం కోసం ఏం చేయగలమో ఆ వైపు శ్రద్ధగా పనిచేయవలసిన అవసరం ఉంది అని రాసుంది దానిలో. చదివి వినిపిస్తాను కావాలంటే. కాబట్టి ఇది బూటకపు ప్రచారం,
సరే, ఇట్లా అబద్ధాలు ప్రచారం చేయడానికి ఏం ప్రయోజనాలు ఉంటాయంటారు వాళ్ళకి?
జనాల్ని గందరగోళపరచటం,
అంటే వాళ్ళ ప్రయోజనాలు విప్లవం పట్ల వ్యతిరేకత, లేకపోతే ఏమన్నా రాజ్యం నుంచి ఏమన్నా ఆశించా, ప్రభుత్వాల నుంచి ఏమన్నా ఆశించా, ఏముంటాయంటారు వాళ్ళకి?
ఇప్పుడు ఈ మాట్లాడుతున్న వాళ్ళల్లో ఇది మీడియాని టోటల్గా వాళ్ళు కంట్రోల్లోకి తీసుకున్నారు. తీసుకుని అబద్ధాలు ప్రచారం చేయండి, అబద్ధాలు ప్రచారం చేయండి, నిజాలు మాట్లాడిన వాళ్ళు నోరులు మూసేస్తాం, నిజాలు మాట్లాడే వాళ్ళ నోరు మూసేస్తాం, అబద్ధాలు మాట్లాడే వాళ్ళని హక్కును చేర్చుకుంటాం అని చాలా స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళు ఆ ప్రయోజనాలు ఆశించే ఇవన్నీ మాట్లాడుతున్నారు అనేది స్పష్టం. దానిలో ఎటువంటి మొహమాట పడాల్సిన అవసరం లేదు. వీళ్ళు కొంతమందిని వాంటెడ్గా ఫోనులు చేసి కూడా ఇలాంటి అభిప్రాయాలు ప్రచారం చేస్తున్నారు. ఎలా అంటే, ఇప్పుడు పార్టీ నష్టపోతోంది అనేటువంటి బాధతో వీళ్ళు సాయుధ పోరాట విరమణ చేసి బయటకు వచ్చేస్తే కనీసంగా బతుకుతారు కదా అని ఒక సాఫ్ట్ వేలో ఇలాంటి అభిప్రాయం కలిగి ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని పార్టీ వ్యతిరేకులుగా మార్చడానికి వీళ్ళు ఫీడ్ చేస్తున్నారు ఈ అభిప్రాయాలను. ఇది ప్రమాదం. అంటే గతంలో ఎలాగైతే హిందూ మతంలో ఉన్నటువంటి ఉదారవాదాన్ని చంపేయటానికి అద్వానీ గారు యుద్ధం చేశాడో, అలాంటి యుద్ధమే ఇప్పుడు Maoist పార్టీ చుట్టూ ఉన్నటువంటి ఒక సానుభూతి వర్గం ఉంది. అది కోట, బయట ఉన్నటువంటి కోట. ఆ కోటని బీటలు వారేలాగా చేయాలి అనేది వీళ్ళ ప్రోగ్రాం. అందుకోసం అని వాంటెడ్గా ఈ గోలంతా క్రియేట్ చేస్తున్నారు.
అబద్ధాల ప్రచారం,
అబద్ధాల ప్రచారం, వ్యక్తుల మీద ప్రచారం. మొన్న పూర్వ మావోయిస్టులు అనే పేరుతో రిలీజ్ అయిన లేఖలో
వ్యక్తుల మీద దాడి.
క్యారెక్టర్ అసాసినేషన్ ప్రోగ్రామ్ చాలా స్పష్టంగా ఉంది. దానిలో వాళ్ళిద్దరు ముగ్గురిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
అది నిజానికి చాలా పాత వ్యవహారాలు, దానికి సంబంధించినటువంటి అన్ని లెక్కలు అయిపోయినాయి.
అంటే గతంలో వాళ్లే ఆ వ్యవహారాన్ని పక్కన పెట్టి చాలా గొప్పగా మీ మీద అలాంటి అభిప్రాయం లేదు అని మాట్లాడిన వాళ్ళు.
అవును, మాట్లాడటం కాదు,
ఇన్ రిటర్న్
ఇన్ రిటర్న్ రాసినటువంటి వాక్యం ఉంది చరిత్రలో ఉండి, మీరు ఈ రోజున మళ్ళీ స్టాండ్ మార్చేసుకుని దాడి చేయటానికి ఏం దొరుకుతాయని ఆలోచించేసి మనం గతంలో ఏం మాట్లాడాం అనేది కూడా మర్చిపోయి, ఏం రాసాం అనేది కూడా మర్చిపోయి కొత్త వాక్యాలు రాజ్యం కోసం రాస్తున్నటువంటి పరిస్థితి ఇది.
స్టాండ్ మార్చుకోవడం కూడా కాదు, ఉపయోగించుకోవడం. పాత దాన్ని ఇప్పటికి అనుగుణంగా వాళ్ళకు అనుగుణంగా ఉపయోగించుకునే
ఉపయోగించుకోవటమే. ఇప్పుడు గతంలో సార్ట్అవుట్ అయిపోయినటువంటి అనేక విషయాలని ఇప్పుడు తమ వాదనని నిలబెట్టుకోవటం కోసం కేవలం కక్ష సాధింపు ధోరణి, ఇది మమ్మల్ని విమర్శించాడు అతను కాబట్టి అతని మీద దాడి చేయాలి అనే ఒక్క మోటో తప్ప ఇంకేమీ లేదు దానిలో. వాళ్ళు చాలా ఓపెన్గా టార్గెట్ చేసి ఎవరైతే పనిచేస్తున్నారో, అంటే ఇక్కడ ఆచరణ అనేది గీటురాయి. ఇప్పుడు పూర్వ విప్లవ విద్యార్థి వేదిక అనేటువంటి పేరుతో జరిగినటువంటి సమావేశం మీద దాడి చేస్తూ ఆ పూర్వ మావోయిస్టులని పేరు పెట్టడంలో కూడా ఒక వెటకారం. పూర్వ మావోయిస్టులు అనే పేరు కూడా అక్కడి నుంచి కాయిన్ చేశారు వాళ్ళు. చేసి దానిలో విపరీతమైనటువంటి విషం కక్కి దాన్ని బయట ప్రచారంలో పెట్టారు. ఇది ఒక దారుణం. అందులోనే ఆ రోజు మాట్లాడినటువంటి వాళ్ళ మీద దాడులు చేసేటువంటి ప్రయత్నం పర్సనల్ లెవెల్లో. ఇవన్నీ సార్ట్ అవుట్ అయిపోయిన వ్యవహారాలు అనే దానికి ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు అంటే ఇది విక్రమార్కుడి మార్కు సింహాసనం కథలు అని చెప్పి ఒకటి ఉంటుంది. ఒక పొలంలో ఒక రైతు ఉంటే అక్కడికి ఆ దేశ సైన్యం యుద్ధం చేసి అలసిపోయి వస్తుంది. వస్తే మీరు అలసిపోయి ఉన్నారు, హ్యాపీగా ఇక్కడ ఉన్నటువంటి పళ్ళు అవి తినండి అని చెప్తాడు ఆయన. చెప్పి అక్కడి నుంచి కొంచెం ముందుకు జరిగిన తర్వాత ఆయనే నడుస్తూ నా తోటలో పడి ఇలా తినేస్తున్నారేంటి అంటాడు. మళ్ళీ కొంచెం అటు వెళ్ళినప్పుడేమో పర్లేదు తినండి అంటాడు. ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు కొంచెం పద్ధతిగా మాట్లాడుతున్నాడు, అక్కడి నుంచి బయటకు వచ్చినప్పుడు విచిత్రంగా మాట్లాడుతున్నాడు ఏమిటి అని చెప్పి తవ్వుతారు వాళ్ళు. తవ్వితే అక్కడ సింహాసనం ఉంటుంది, భోజరాజు సింహాసనం. ఆ సింహాసనం మీద నిలబడ్డప్పుడు పద్ధతిగా మాట్లాడతాడని, అది దాటితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడని అర్థం. అలా తయారయ్యారు వీళ్ళు. కాబట్టి అంటే ఇప్పుడు ఈ వేణుగోపాలు ఆయన ఆసన, వీళ్ళు లోపల ఉన్నప్పుడు పార్టీతో వీళ్ళు అసోసియేట్ అయ్యి బలంగా నిలబడి ఉన్న రోజుల్లో వీళ్ళ అభిప్రాయాల మీదే వీళ్ళు ఇప్పుడు దాడులు చేసుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళు రోజూ చంపుకుంటున్నారు.
ఖండించుకుంటున్నారు.
చంపుకుని మా రోజుకు ఒకసారి స్టేట్ ముందు వాళ్ళ తలలు వాళ్లే నరుక్కుని ప్రదర్శించుకుంటున్నారు. ఇది పరిస్థితి.
వాళ్ళు ఇప్పుడు కనిపించిన, అంటే ఎవరైతే వాళ్ళ పాత అభిప్రాయాలని ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. గతంలో వీళ్ళందరినీ ఆలింగనం చేసుకున్న వాళ్ళే, ప్రాణమిత్రులు, సోదర సమానులు అని మాట్లాడిన వాళ్ళ మీద దాడులు చేయటం ఏంటి ఇప్పుడు? ఆ రోజున ఏమైంది? అదేం పెద్ద దూరమేం కాదే. ఆ సంఘటన జరిగిన 10 ఏళ్ల తర్వాత రాసిన కాగితం అది. ఆ కాగితంలో నువ్వు సోదర సమానుడు అని మాట్లాడేసి ఇప్పుడు అంతకు 10 ఏళ్ల క్రితం జరిగినటువంటి వ్యవహారాన్ని ఇప్పుడు ఎజెండాలోకి తీసుకొచ్చి ఒక వ్యక్తి మీద దాడి చేయటం. రెండోది, చాలామందిని అటువైపు డైవర్ట్ చేసి దాడి చేసేలాగా చేయటం, ఇది జరుగుతోంది. దీన్ని సీరియస్గా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అనేది నేను భావిస్తున్నాను. పర్సనల్ అసాసినేషన్ ప్రోగ్రాము ఒక క్యాంపుగా కొంతమందిని కాయిన్ చేసి మాట్లాడటము, పైగా ఇక్కడ ఇంకొక కుట్ర, అంటే అక్కడ ఒక చీలికని ప్రతిపాదిస్తూ కూడా ఆ లేఖ నడిచింది. ఆ చీలిక ఏంటంటే, ఈ పూర్వ విప్లవ విద్యార్థి వేదిక అనేది ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఒక సదాశయంతోనే దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. కొంతమంది ఇలాంటి వాళ్ళు జొరబడి వాళ్ళ ఆశయాల్ని భంగపరుస్తున్నారు అని ఒక ప్రతిపాదన. ఇది దారుణం. ఇలాంటి కుట్రలు ప్రతి చోట, అంటే విప్లవోద్యమానికి దోహదపడేటువంటి ప్రతి అంశాన్ని క్యాలిక్యులేటివ్గా వాళ్ళు చీల్చి పక్కనేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగమే ఆదివాసీ సంఘాలు వాంటెడ్గా మీటింగ్కి రాలేదు అని ప్రస్తావించారు. అది ఎంత దుర్మార్గం. అలాగే హిడ్మాని ఓన్ చేసుకుంటున్నట్టుగా నటిస్తూ అతన్ని కాపాడుకునే దాని మీద వీళ్ళెవరూ శ్రద్ధ పెట్టలేదు అని. ఎలా శ్రద్ధ పెడతారు? వీళ్ళకు ఉండేటువంటి పరిమితులు ఏమిటి? వాళ్ళు స్టేట్ దగ్గర ఉన్నారు, వాళ్ళకి తెలియాలి కొంత, వాళ్ళ జ్ఞానంతో వాళ్ళు ఆపి ఉండవచ్చు కూడా, కానీ అలా లేదు పరిస్థితి. వీళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నుంచి దొర్లుతున్నటువంటి రకరకాల సమాచారాలని వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు విశ్లేషించుకుని వ్యూహరచన చేసి ఇప్పుడు జరుగుతున్నటువంటి హత్యాకాండకి దాన్ని వాడుకుంటున్నారు రూట్ మ్యాప్ లాగా అని అనుకోవటానికి అవకాశం ఉంది ఇప్పుడు.
అంటే హిడ్మా లాంటి వాళ్ళను రక్షించాలంటే వాళ్ళకే ఎక్కువ అవకాశం ఉంది.
అదే వాళ్ళకే అవకాశం ఉంది, వాళ్ళ దగ్గర ఉన్నారు వాళ్ళు. మీరు ఎందుకు ఆర్గ్యూ చేయరు? ఇప్పుడు బయట పార్టీ గురించి మాట్లాడుతున్నారు, పార్టీ గురించి మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద కూడా దాడులు చేస్తున్నారు. ఈ బయట ఉన్న వాళ్ళందరూ వాంటెడ్గా సాయుధ పోరాటాన్ని ప్రతిపాదించి వీళ్ళు వాళ్ళతో చేయిస్తున్నారు అనేదాకా మాట్లాడుతున్నారు కదా. మీరు అక్కడ కూర్చుని చేస్తున్నది ఏమిటి?
అంటే వాళ్ళ యజమానులకు చెప్పి ఆపమని చెప్పొచ్చు, చంపకుండా ఆపొచ్చు.
అదేనండి, మీరు చెప్పచ్చు కదా వాళ్ళకి, చంపద్దు, మేము వెళ్ళి మాట్లాడతాం, మీరు నిజంగానే పార్టీని ప్రేమించుంటే, పార్టీ పట్ల మీకు ఇప్పటికీ చిత్తశుద్ధి ఉంటే మీరు చేయవలసిన పనేమిటి? అయ్యా మీరు దయచేసి చంపకండి, మేం మధ్యవర్తులుగా వ్యవహరిస్తాం, మీరు ఆపేయండి, మీరు ఆపుతున్నామని ప్రకటించండి. ప్రకటిస్తే మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాం. ఆయన కాల్ సెంటర్ పెట్టాడు ఆల్రెడీ, లొంగిపోయే వాళ్ళలారా రండి, ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేను మీకు సేఫ్ ప్యాసేజ్ కల్పిస్తానని చెప్పాడు. చెప్పిన మనిషి ఇదే పద్ధతిలో మీరు హత్యాకాండ చేయకండి, హిడ్మాని వాళ్ళు టార్గెట్ చేసి చంపబోతున్నారు అనే విషయం స్పష్టంగా వాళ్ళకి తెలుసు. ఎందుకు తెలుసు అంటే వాళ్ళు ఎవరిని టార్గెట్ చేసినా వాళ్ళ గురించినటువంటి విపరీతమైన ప్రచారం చేస్తారు ముందు. ఆ ప్రచారం మీదుగా దాడి చేసి చంపడం అనేది జరుగుతూ వస్తుంది. కాబట్టి వీళ్ళు లోపల వాళ్ళ కస్టడీలో ఉన్నప్పుడే ఈ ప్రచారం మొదలైంది, వాళ్ళకి తెలుసు ఆ విషయం. ఆపి ఉండే అవకాశం ఉండి వాళ్ళు నోరు మూసుకుని మౌనంగా ఉండి వాళ్ళ జ్ఞానం నుంచే వీళ్ళు రూట్ మ్యాప్లు తయారు చేస్తున్నారు అనేది అయితే స్పష్టం. కాబట్టి వాళ్ళ ప్రమేయం ఉందేమో అనేటువంటి ఒక డౌట్, ప్రపంచానికి ఉన్నటువంటి డౌట్లో అది ఏదో మేరకు వాస్తవం ఉందేమో అనేదాకా లీడ్ చేసే పరిస్థితిని వాళ్ళే కల్పించుకుంటున్నారు. ఇది పరిస్థితి. అంటే వాళ్ళతో ఎందుకు రిపీటెడ్గా ఈ మాటలు మాట్లాడిస్తున్నారు వాళ్ళు? స్టేట్ ఎందుకు వీళ్ళు వాంటెడ్గా మాట్లాడుతున్నారని కూడా నేను అనుకోవడం లేదు. స్టేటు వాళ్ళతో మాట్లాడించమని ప్రెజర్ చేస్తుంది వాళ్ళని. బయట అక్కడ మీటింగ్ జరిగింది, మీరేమిటి, మీరు దాడి చేయాలి కదా, మీ డ్యూటీ కదా అది, వెంటనే రాయండి, మేము దాన్ని ప్రపంచం మీద పంపు చేస్తాం అనే పద్ధతిలో వ్యవహరిస్తోంది.
అలాగే ఇక్కడ కూడా కొంతమంది యూట్యూబర్లు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ప్రచారం జరుగుతుండవచ్చు.
అంతే. ఇప్పుడు చాలా స్పష్టంగా ఇప్పుడు యూట్యూబ్లో ఎవరైతే దీని గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారో, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారో, ఇది అబద్ధము అనే విషయం వాళ్ళకి తెలుసు.
అబద్ధాలు,
వీళ్ళు
అబద్ధం అని తెలుసా, లేకపోతే 40 పేజీలు చదవలేక వేరే వాళ్ళు ఎవరో వాళ్ళకి చెప్పాల్సిన వాళ్ళు ఎవరో చెప్పేసి ఇది ఉంది మాట్లాడే అంటే మాట్లాడేస్తారు.
అంతే. అంటే వాడు చదివేటువంటి శ్రద్ధ ఎప్పుడు వస్తుంది? దీని మీద ప్రేమ ఉంటే వస్తుంది. దీని మీద వాంటెడ్గా వ్యతిరేకత బుర్రలో ముందస్తు అభిప్రాయాలతో దీన్ని నెగిటివ్గా చూస్తూ వాళ్ళు చెప్పినటువంటి అభిప్రాయాలతో అంట కాగాలి అని ముందే డిసైడ్ అయిపోయి, అంటే అమ్ముడు పోయినటువంటి అనుకోవాల్సి వస్తుంది స్పష్టంగా. ఆర్థిక ప్రయోజనాలు కూడా ముడిపడి ఉన్నాయి అని ఒక సందేహం కలుగుతున్నటువంటి పరిస్థితి
Maoist పార్టీ పోలిట్ బ్యూరో డాక్యుమెంట్లో సాయుధ పోరాట విరమణ, ఆయుధాలు వదిలేయడం అనే అంశం లేదు అనే స్పష్టత.
లేదు. చాలా స్పష్టంగా నేను ఆ చివరి పేరా చదివి వినిపిస్తాను. ప్రపంచంలో, దేశంలో మౌలిక వైరుధ్యాల తీవ్రతను వెన్నంటి ప్రజలు ప్రపంచవ్యాప్తంగా దేశంలో దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు.
ఈ విప్లవానుకూల పరిస్థితి తాత్కాలిక వెనుకంజను అధిగమించి పురోగమించటానికి ప్రాతిపదికగా వనరుగా ఉంటుంది. గత దశాబ్ద కాలంగా గడ్డు స్థితిని, తాత్కాలిక వెనుకంజను అధిగమించటానికి చేసిన వర్గ పోరాట గెరిల్లా యుద్ధ కృషిలో వివిధ స్థాయిల్లోని ఒక సెక్షన్ స్వీయాత్మక శక్తులు రాటుదేలాయి. ఇప్పటికీ దేశంలో వేలాది పార్టీ క్యాడర్లు, PLGA యోధులు, ప్రజా సంఘాల కార్యకర్తలు ఉన్నారు. నేటి స్థితిని అధిగమించటానికి ఈ స్వీయాత్మక అంశం, సబ్జెక్టివ్ ఫ్యాక్టర్, ప్రాతిపదికగా వనరుగా ఉంటుంది. ఈ ప్రాతిపదిక వనరు ఆధారంగా అన్ని రంగాల్లో, అన్ని స్థాయిల్లో రెండవ శ్రేణి నాయకత్వాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ వస్తుగత స్వీయాత్మక అనుకూలతల ఆధారంగా విప్లవోద్యమాన్ని శత్రుదాడి నుంచి కాపాడుకుని పురోగమింపచేద్దాం. ఇది స్పిరిట్. అంటే మనకి బయట మన కోసం మాట్లాడుతున్నటువంటి శక్తులు ఉన్నాయి, అలాగే లోపల మన కోసం పనిచేస్తున్నటువంటి క్యాడర్ ఉంది. వీళ్ళందరినీ మనం కలుపుకుని వెళ్ళాలి. ఎక్కడైనా నష్టం జరిగితే రెండో శ్రేణి నాయకత్వాన్ని డెవలప్ చేసుకుని పురోగమించటం మీద దృష్టి పెట్టాలి అని స్పష్టంగా రాసుకున్నారు. అందులో ఎక్కడైనా తిరోగమనం అనే మాట ఉందా? పురోగమనం అని మాత్రమే ఉంది. సాయుధ పోరాట విరమణ అనే మాట దీనిలో లేదు. లేని దాన్ని ఉన్నది అని భ్రమింపజేసి ఇంటిగ్రిటీని దెబ్బకొట్టడం, వ్యక్తుల క్యారెక్టర్స్ని అసాసిన్ చేయటం ఒక ప్రోగ్రామ్గా పెట్టుకుని విస్పరింగ్ క్యాంపెయిన్ అంటారు దీన్ని. విస్పరింగ్ క్యాంపెయిన్ అంటే గుసగుసల ప్రచారం, అలాగుట కదా ఇలాగుట కదా అనేటువంటి ప్రచారాలు చేసి జనాల్లో దీని గురించినటువంటి 100 అనుమానాలు క్రియేట్ చేయటం అది చేస్తున్నారు. మీరు చంపదలుచుకున్న సందర్భం మీరు టార్గెట్ చేశారు, చంపాలనుకున్నారు. చంపాలనుకోవడం కోసం ఈ ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం కోసం వీళ్ళందరినీ వాడుతున్నారు. మీరందరూ శత్రువుతో చేతులు కలిపి వాడి ప్రయోజనాలు నెరవేర్చడం కోసం ఈ ప్రచారం చేస్తున్నారు అనే విషయాన్ని విప్లవోద్యమం గమనిస్తోంది అనేటువంటి స్పృహ ఈ యూట్యూబర్లకి అర్థం కావాలి. ఆ స్పృహ తెలిస్తే వాళ్ళు ఆగే అవకాశం ఉంది.
Thank you sir, thank you Bharadwaj గారు.
Thank you.